ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. మేష రాశి ఫలితాలు. మనసంతా దిగులు, బాధ, భయం ఉంటుంది. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భూ, గృహ, వాహన లాభాలు ఉంటాయి. శత్రువుల ద్వారా పెరుగుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఇతరుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారతారు. మీ అవసరాలకు సరిపోయే ధనం లభిస్తుంది. ఎప్పటి నుండో ఉన్న అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.